హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మంచి మంచి కమెంట్స్ అయితే పెడుతున్నారు. తప్పకుండా మీ అందరూ అడిగిన విధంగానే మీకు వీడియోస్ పెడతాను. నెక్స్ట్ మీకు ఈ డ్రెస్ అయితే నేను కటింగ్ షేర్ చేశాను. మంచి నెక్ డిజైన్స్ సింపుల్ వేలో ఎలా కుట్టుకోవాలన్నది బిగినర్స్ కూడా అర్థమయ్యే విధంగా షేర్ చేశాను. ఈ వీడియోలో ప్రాపర్గా ఒక డ్రెస్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇలాంటి ట్రెడిషనల్ డ్రెస్లు వచ్చినప్పుడు బోర్డర్ వేస్ట్ కాకుండా కట్స్కి ఎలా వేసుకోవాలి, సైడ్ జాయింట్స్ కూడా చిన్న చిన్న టిప్స్ తోటి ప్రాపర్గా ఎలాగ మీరు స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియో షేర్ చేయబోతున్నాను. అయితే చూడండి, ఇదిగోండి నేను హ్యాండ్ జాయింట్, ఇది ఆల్రెడీ బోర్డర్ వచ్చింది కాబట్టి మీరు కుట్టి తిప్పేస్తే సరిపోతుంది. కానీ రెండు ఫ్రంట్స్ ఒకే వైపు ఉండేటట్లు చూసుకోండి. మళ్ళీ మనం ఉల్టా సీదా కుట్టేసుకుంటే డబల్ పని అయిపోతుంది అనమాట. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎక్కువ మంది మన వీడియోస్ చూస్తున్నారండి. దయచేసి మీకు మర్చిపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. టైలరింగ్ నేర్చుకోవడం వల్ల ఇంట్లో ఉండి ఎంతో కంఫర్టబుల్గా వర్క్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క లేడీస్ కూడా కంఫర్ట్గా ఉంటుందన్నమాట ఒకవేళ నేర్చుకోవాలి అని అనుకున్న వాళ్ళకి. ఇదిగోండి, ఇలా బోర్డర్ అనేది కుట్టి తిప్పేసిన తర్వాత చక్కగా పైనుంచి అయితే ఒక కుట్టు వేసేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ జాయింట్ చేసేసుకోవాలి. ఇలాంటి మెటీరియల్స్ చాలా ఈజీగా ఉంటుంది బిగినర్స్ కూడా స్టిచ్ చేసుకోవడానికి. ఓకే, ఇలా సర్దుకుంటూ మనం పైన ఒక కుట్టు వేసేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసేసుకోవాలి. మనం కటింగ్ చేసేటప్పుడే మీకు నేను కటింగ్లో చూపించాను కదా, మన మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి ఒక్క హాఫ్ ఇంచ్ కానీ మీ వీలుని బట్టి 1 ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉంచి మనం కట్ చేసుకుంటే ఇలాంటి సౌకర్యం ఉంటుందన్నమాట. మనం లైనింగ్ అటాచ్ చేయగానే ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవచ్చు. ఇక అలాగే ఎటువంటి వీడియోస్ కావాలన్నది కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. ఇక నేను ఫోకస్ అయితే పెడుతున్నాను, వన్ బై వన్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. కాకపోతే మీరు చేయాల్సింది వీడియో లైక్ చేయడం. అలాగే క్లాసెస్ అడుగుతున్నారు, దాని గురించి కూడా మీకు మంచి ఫిబ్రవరి ఎండింగ్లోనే మంచి నేను మీకు డీటెయిల్స్ అయితే చెప్తానన్నమాట. ఇక నెక్స్ట్ ఈ విధంగా 2 హ్యాండ్స్ అయితే ఈ విధంగా కుట్టి తిప్పేసేసుకోవాలి. డ్రెస్ ఫస్ట్ మీరు టైలరింగ్ నేర్చుకోవాలి అంటే చిన్నపిల్లల ఫ్రాక్స్, తర్వాత డ్రెస్సెస్, ఈ వీటిల్లో మంచి గ్రిప్ వచ్చిందంటే బ్లౌజెస్ అనేది ఆడుతూ పాడుతూ నేర్చుకోవచ్చు అనుకుంటారు కదా, అసలు కదా బ్లౌజెస్లోనే ఉంది. ఇక డ్రెస్ అన్నా కొంచెం ఫ్రీ ఉన్నా కూడా దాన్ని జస్ట్ ఒక కుట్టు వేసేసి మనం సెట్ చేసేసచ్చు. అదే బ్లౌజ్ అనుకోండి, కొంచెం లూజ్ ఉన్నా ఇష్టపడరు కస్టమరు. అవన్నీ చిన్న చిన్న మెలకువలు పాటిస్తే భుజాలు జారకుండా అన్నీ కూడా సెట్ చేయొచ్చు. అదేంటన్నది మీకు మన వీడియోస్ ఫాలో అవుతుంటే మీకు చిన్న చిన్న షార్ట్ వీడియోస్లో కూడా ఈ మధ్య నేను మంచి టైలరింగ్ బ్లౌజెస్ కానీ ఏమన్నా డౌట్స్ ఉంటే చక్కగా షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను, ఫాలో అవ్వండి. ఇక మనం హ్యాండ్స్ అయిపోయింది కదా, హ్యాండ్స్ అయిపోయిన తర్వాత బాడీ అయితే మనం లైనింగ్కి జాయిన్ చేసేసుకోవాలి.
పైపింగ్ అయితే ఒక మెథడ్ ఉంటుంది, క్యాన్వాస్ వేసేది ఒక మెథడ్ ఉంటుంది. ఇది ఆల్రెడీ నేను నెక్స్ట్ అయితే షేర్ చేశాను. మీరు ఈ వీడియో చూసిన తర్వాత చక్కగా మళ్ళీ ఆ వీడియో కూడా చూస్తే మీరు ప్రాపర్గా నెక్స్ట్ ఎలా కుట్టుకోవాలి అన్నది కూడా మంచి డిజైనర్ వేర్లో స్టిచ్ చేసేసుకోవచ్చు. ఈరోజు అయితే నాకు ఒక కస్టమర్ ఈ మోడల్ పిక్ పెట్టేసి కాస్ట్ అయితే మెన్షన్ చేశారు. కాకపోతే బ్యాక్ సైడ్ కూడా డీప్ పెట్టారండి. నేను బోటిక్లో 700 ఇచ్చి స్టిచ్ చేయించుకున్నాను. మీరు ఎంత చక్కగా స్టిచ్ చేసేసారో, నాకు కొంచెం కొంచెం టైలరింగ్ వచ్చు అని. సరే తప్పకుండా వాళ్ళ కోసమైనా నాకు ఆ వీడియోకి యూస్ రాకపోయినా నేను కంటిన్యూషన్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే చెప్పున్నాను కదా, వ్యూస్తో సంబంధం లేదు, వస్తుంటాయి పోతుంటాయి, ఇక మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే అని అనుకున్నాను. ఒకరిద్దరైనా మళ్ళీ అడుగుతూ ఉన్నారు కాబట్టి కంటిన్యూషన్ మారకుండా వన్ బై వన్ షేర్ చేస్తున్నాను అనమాట ఈ డ్రెస్సు గురించి. ఓకే సరే, కింద లైనింగ్ అయితే మరి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఫోల్డ్ చేసేసుకొని లైనింగ్ కూడా మనం ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. అలాగే రెండు కూడా, రెండు పార్ట్స్కి ఫ్రంట్ బ్యాక్ కూడా కింద లైనింగ్ అనేది కుట్టి మడతపెట్టి కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా, ఇది కొంచెం కాటను, మంగళగిరి కాటన్ ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి చక్కగా మెయిన్ క్లాత్ పైన పరిచేసుకొని కింద లైనింగ్ పెట్టేసుకొని ఆ జాయింట్ మనకి లోపల కింద లైనింగ్ ఎక్కడి వరకు ఉంది ఏంది బాగా కనిపిస్తుంది కాబట్టి అలాగా పైనుంచి ఒక కుట్టు వేసేసుకోవాలి. అదే కనుక మీరు క్రేప్ క్లాత్స్ ట్రాన్స్పరెంట్గా లేనివైతే మీరు మెయిన్ క్లాత్ కింద పెట్టేసి పైన లైనింగ్ పెట్టేసి పైనుంచి కుట్టు వేసేసుకోవాలి. ఇంతే, చిన్న చిన్నవి క్లాత్ని బట్టి మనం స్టిచ్చింగ్ అనేది ఎంత కంఫర్టబుల్గా చేయొచ్చు అన్నది చూసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. ఓకే ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ మీకు టైం సేవ్ అవ్వాలంటే లూజ్ కుట్టు పెట్టుకోండి. మనం ఎప్పుడైనా సరే లైనింగ్ జాయింట్స్ వేసుకునేటప్పుడు లూజ్ కుట్టు పెట్టేసుకోండి. నార్మల్గా అయితే ఇది జాక్ మిషన్ కాబట్టి 3 నెంబర్లో పెట్టేసుకోండి, సరిపోతుంది. అలాగే డౌట్స్ అడుగుతున్నారు, అక్క జాక్ మిషన్ తీసుకుంటే ఎక్కువ రిపేర్లు వస్తాయి అంటున్నారు, నేను ఇంట్లో ఉండి కుట్టుకుంటాను, తీసుకోవచ్చా లేదా, నాకు ఇంట్రెస్ట్ ఉంది, భయం వేస్తుంది అని. తప్పకుండా దీని తర్వాత వీడియో అదే రాబోతుంది. ఆ సిస్టర్ అయితే పాపం చాలాసార్లు మెసేజ్ చేస్తున్నారు, నేను ఎంత రిప్లై ఇచ్చినా కానీ మీకు అర్థం కాదు కాబట్టి మీకు వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ అసలు జాక్ మిషన్లో నేను వాడే జాక్ మిషన్ రివ్యూ ఎలా ఉంది ఎన్నోసార్లు చెప్పాను, కానీ డీటెయిలింగ్గా అసలు ఎక్కడి నుంచి స్పీడ్ స్టార్ట్ అవుతుంది, మనం ఎట్లా దీన్ని కంట్రోల్ చేయొచ్చు. ఇంకొకటి హెల్త్ ప్రాబ్లం వస్తుంది జాక్ మిషన్ కుడితే ఇది కరెంటు పాస్ అవుతుంది కదా అని అంటున్నారు. కరెంటు పాస్ అవుతుంది, బట్ దానికి మనం మిషన్కి మనకి మధ్యలో ఒక క్లాత్ వేసుకొని అదేవిధంగా మనం కొన్ని కొన్ని పర్సనల్గా కూడా కొన్ని కేర్ తీసుకుంటూ ఉంటే ఏ మిషన్కైనా, మన నార్మల్ మిషన్కైనా మోటార్ పెట్టుకుంటే ఎక్సలేటర్ ఉంటుంది అంతే. అట్లా భయపడాల్సిన పని ఏం లేదు, భయపడి వర్క్ ఆపాల్సిన పని అంతకన్నా లేదు. మీరు చూస్తున్నారు కదా నేను వీడియోస్ పోస్ట్ చేస్తుంది, లైఫ్ స్టైల్ ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది. ఓకే, ఇది కాంట్రవర్సీలో చూసే వాళ్ళకి వేరేగా ఉంటుంది, ఒక టైలర్కి సాధ్యమా, అలా ఎలా అవుతుంది ఇలా అనుకునే వాళ్ళు కూడా బోల్డ్ అంతమంది ఉన్నారు. అలా అనుకునే వాళ్ళైతే సొల్యూషన్ కోసం వెతకరు కదా, వాళ్ళ లైన్ ఏదైతే ఉందో ఆ లైన్లోనే వెళ్ళిపోతుంటారు. ఇందులో రకరకాల నీడ్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కోలాగా. ఇక ఆ వేలో మనం వెళ్ళిపోతూ ఉండమే. సరే, ఇక్కడైతే బాడీ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా లైనింగ్ అయితే జాయిన్ చేసేసాను. మీకు మార్కింగ్ చూపించాను కదా మనం కటింగ్ చేసేటప్పుడు, అదే వేలో లైనింగ్ జాయిన్ చేశాక కూడా ఎక్కడికక్కడ మనం ఇలా సిజర్తో టక్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడైతే నేను లైటింగ్ సెట్ చేయడం కోసం బ్రైట్నెస్ పెంచుతూ తగ్గిస్తూ ఆడుతూ పాడుతూ ఈ డ్రెస్ అయితే కంప్లీట్ చేసేసాను. యాక్చువల్లీ నాకు లైటింగ్ లేదనమాట, ఇంటి నిండా వెలుగుంది, నా జీవితంలో మాత్రం వెలుగు లేదు. ఈ మాట ఎందుకన్నానంటే ఈ మ్యాటర్ విన్నాక చెప్పండి ఎందుకన్నానన్నది. ఇక వీధి లైట్ కింద కూర్చొని ఎంతోమంది గొప్పవారు చదువుకొని పెద్దవాళ్ళు అయిపోయారు. మనం టైలరింగ్లో గుడ్డి దీపాల కింద కుట్టడం పెద్ద లెక్కే ఉందిలే అని అనుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్తాము. ఇక శవరం అయితే కానీ వివరం అవ్వదు అన్నట్లు ఇది ఒక సామెత. నేను రీసెంట్గా లావణ్య మాట్లాడుతుంటే విన్నా అనమాట. ఇక్కడ మీకైతే చెప్తున్నాను. ఇంకా వేరే బాడీ పార్ట్ అయితే జాయిన్ చేస్తున్నాను, ఇది కూడా సేమ్ అలాగే జాయిన్ చేసుకోండి. ఇక ఏంటంటే లైటింగ్ ఒకటే ఉంది, ఇల్లు మొత్తం లైటింగ్ ఉంది, నా మిషన్ ప్లేస్లో మాత్రం లైట్ లేదు. ఇవి షో లైట్స్ ఏమీ లైటింగ్ సరిపోవండి. అలా అని లైటింగ్ సెట్ చేద్దామంటే ఇక్కడ లైటింగ్కి కనెక్షన్ పాయింట్ లేదు. ఏంట్రా భగవంతుడు అనుకుంటే అలా స్టిచ్ చేస్తున్నాను ఎన్ని రోజుల నుంచి. నిన్న ఒక బ్లౌజ్ కుట్టేసి హ్యాండ్స్ రివర్స్ చేసేసాను అనమాట. అర్థం కాల. మా వారిని ఒక అడిగితే, సలహా అడిగితే పాపం చాలా రోజుల నుంచి అడుగుతున్నాను కదా అనేసి చిన్నగా 2 ట్యూబ్ లైట్లు తెచ్చేసి వాటిని చిన్నగా ఒక క్లాంప్ వేసి లైటింగ్ అయితే సెట్ చేసేసారు. ఇక అప్పుడు అర్థమైంది, నేను కుట్టిన బ్లౌజ్కి ఒక చెయ్యి ఉల్టా కుట్టాను, ఒక చెయ్యి కరెక్ట్గా కుట్టాను అని. ఇంకేం చేస్తాం, మళ్ళీ ఆ హ్యాండ్ ఉప్పదీసేసి మళ్ళీ సరిగా వేసేసాను. అప్పుడు అనుకున్నాను బ్లౌజ్ వరకు అయితే ఓకే, కానీ ఇన్ కేసు నా చెయ్యి మీద కనుక సూదేమన్నా పడుంటే నా పరిస్థితి ఏంటని. అందుకని ప్రాపర్గా లైటింగ్ ఉండేటట్లు మాత్రం చూసుకోండి. నాలాగా
అక్కడ సెట్ చేస్తే లుక్ బాగుండదు, ఇక్కడ సెట్ చేస్తే లుక్ బాగుండదు అని ఆలోచించబాకండి నాలాగా. ఓకే సరే, ఇక్కడ డ్రెస్ అయితే షోల్డర్ జాయింటింగ్ చూడండి. మనం క్యాన్వాస్ వేసి స్టిచ్ చేసాం కదా, చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, ఈ వీడియో ఉంటుంది చూడండి అని. మంచి మోడలు ఇది. ఇలా క్యాన్వాస్ దగ్గర షోల్డర్ వచ్చేసి మనం ఒకదాని వైపు ఒకటి ఈ విధంగా ఫ్రంట్దేమో ఇలా పెట్టేసి బ్యాక్ది మనం పైకి ఫోల్డ్ చేస్తే మీకు లోపల ఓవర్లాక్ చేసినా కూడా షోల్డర్ దగ్గర నీట్ ఫినిష్ ఉంటుంది. అక్కడ కొంచెం ఎత్తినట్టు లేకుండా ఇలా సిజర్ తోటి తట్టండి, అప్పుడు చూడండి ఎంత బాగుంటుందో. లోపల ఒక చిన్న ఘాటు పెట్టేసేయండి. ఆ తర్వాత ఇట్లా సెట్ చేసేసి మీరు సిజర్తో తట్టారనుకోండి, అది ఫిక్స్. షోల్డర్ దగ్గర లావుగా లేకుండా చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు మనం సెంటర్ పార్ట్ చూసేసుకొని ఆల్రెడీ హ్యాండ్స్ అయితే మనం జాయింట్ వేసేసి ఉన్నాం కదా, లైనింగ్ మెయిన్ క్లాత్, దీన్ని ఫ్రంట్ బ్యాక్ చూసుకొని హ్యాండ్స్ అనేది సెట్ చేయడమే. ఇలాంటప్పుడు షోల్డర్ దగ్గర లెవెల్ చేసుకోండి. ఒక పావించ్ లాగా ఒక చిన్న ఖర్చు అలా ఉండిపోతుంది, అది సహజం. మనం స్టిచ్ చేసేటప్పుడు ఇవన్నీ కరెక్షన్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. ఇదిగోండి ఇలా సెంటర్ నుంచి చెయ్యి సెంటర్ భాగం నుంచి మీరు ఇలాగా పెట్టుకుంటూ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ మాత్రం మనం స్టిచ్ అడ్జస్ట్ చేసుకోండి. మనం లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు తాళ్ళలో పెట్టి లూజ్ కుట్టు వేసాం కదా, అలా కాకుండా ఇంకా జాయింటింగ్ చేసే దగ్గర ఎక్కడైనా సరే 2.5లో పెట్టుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. 2.5 2.25 అంతే. ఓకే, ఇలా ఈ విధంగా ఏ పార్ట్కి ఆ పార్ట్ చేయి మొత్తం కూడా జాయింట్ వేసేసుకోవాలి. ఇక అప్పుడు హ్యాండ్ జాయింటింగ్ అయితే ఫినిష్ అయిపోతుంది వన్ సైడ్. అదేవిధంగా మరొక సైడ్, ఇదిగోండి రెండో సైడ్ కూడా అదేవిధంగా సెంటర్ కాడి నుంచి మీరు చూసుకోండి, అటు ఇటు ఏమన్నా లెవెల్ చేయాల్సి ఉందా, దారాలు ఏమన్నా ఉన్నాయా, దారాలు ఎక్కడికక్కడ ఫినిషింగ్ అంటే ఇదే డిఫరెన్స్. దారాలు చూసుకుంటూ మనం కట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక ఇదిగోండి ఫ్రంట్, ఇది బ్యాక్, ఈ హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఓవర్లాక్ వేసేసుకుందాం. ఓవర్లాక్ అయిపోయిన తర్వాత ఇదిగోండి హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 అంటే 10, దాంట్లో సగం 5 కదా. ఇంక ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. నా కటింగ్ అయితే ఎక్కడికక్కడ రన్నర్తో నేను మార్కింగ్ వేసి ఉంటాను కాబట్టి మళ్ళీ స్పెషల్గా మార్కింగ్ అవసరం లేదు, నాకు కనిపిస్తుంది. కానీ మీకు వీడియోలో క్యాప్చర్ అవ్వాలి కాబట్టి సేమ్ నేను ఏదైతే మార్కింగ్ వేసానో ఆ మార్కింగ్ మీదే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ రెండు పద్ధతుల్లో చూపిస్తున్నాను చూడండి. Hand side jointing, side fitting అనేది ఎలా అంటే ఇలా మనం హ్యాండ్ కాడి నుంచి లూజ్ చూసుకుంటూ ఈ మార్కింగ్ మీదే కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇది ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్. ఇక కొంతమంది ఏం చేస్తారంటే కటింగ్ అయిపోయిన తర్వాత మార్కింగ్ అనేది రన్నర్తో వేయలేదనుకోండి, మీకు ఇక్కడ 4 పార్ట్స్కి ఒకే లైను పడదు, ఊరికే మార్క్ చేస్తే అప్పుడు మళ్ళీ టాప్ కుట్టేటప్పుడు మెజర్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మీరు కటింగ్ వీడియో చూడండి, మీకు ప్రాపర్గా అర్థమవుతుంది. ఇక్కడ నడుము దగ్గర మీకు ప్రాపర్ షేప్ కరెక్ట్గా ఉండాలంటే ఒక పావించి ఇక్కడ రౌండ్గా లోపలికి తీయండి పొట్టలేని వాళ్ళకి. ఇక చెస్ట్కి మనకి సీటుకి ఎక్కువ డిఫరెన్స్ ఉంటే మాత్రం మంచి షేప్ రావాలంటే బ్యాక్ డాట్స్ వేయండి. ఇక అవన్నీ కూడా మీకు ఫర్దర్ వీడియోలో 1 by 1 అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఇదిగోండి ఫిట్టింగ్ చేసాం కదా, ఇక్కడి నుంచి మళ్ళీ ఎక్స్ట్రా ఒక కుట్టు వేసేసేయండి. నార్మల్గా 3 స్టిచ్చెస్ వేస్తే సరిపోతుంది. ఓకే, అయిపోయింది ఒక సైడు. ఇక మనం ఓవర్లాక్ వేసేసుకోవాలి. ఇక్కడ ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే లెవెల్ చేసేసేయండి, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇంకొక సైడ్ ఇంకొక పద్ధతి చూపిస్తాను చూడండి. మనం కటింగ్ ప్రాపర్గా చేసుకొని ఉన్నాం కాబట్టి మనం మరొక సైడ్ ఫిట్టింగ్ ఆల్రెడీ మనం మార్కింగ్ వేసాం కదా, ఇదిగోండి ఇటు సీటు దగ్గర నుంచి కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు సెట్ చేసుకోండి, చంక దగ్గర నుంచి హ్యాండ్ అంతా కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకొని ఇక్కడి నుంచి కూడా వేసేసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. ఓకే, ఈ విధంగా సేమ్ చూడండి మార్కింగ్ మీదే వెళ్తుంది. మీరు చంకలో జాయింట్ వేసేటప్పుడు చూడండి ఖర్చు ముందు వైపు ఉండేటట్లు మీ కళ్ళు వాలేటట్లే చూసుకోండి. ఇక్కడ చెయ్యి లూజ్ కూడా చెక్ చేసుకొని ఇక కుట్టు వేసేసుకోవడం. ఇలా ఎల్బో హ్యాండ్స్ అన్నప్పుడు మనం రెండు చోట్ల చూసుకోవాల్సి ఉంటుంది వీడియోలో చూపించిన విధంగా. ఓకే, ఈ విధంగా ఇప్పుడు చూసారు కదా రెండు సైడ్స్ ఫిట్టింగ్ సరిపోయింది. దీనికి కూడా మరొక కుట్టు వేసేసుకుందాము. ఇక్కడ రఫ్ చేయాల్సిందే కట్స్ దగ్గర మాత్రం మనం స్టార్ట్ అయ్యేటప్పుడు కుట్టు. ఈ విధంగా రెండు సైడ్స్ ఫిట్టింగ్ వేసాక మనం ఒకసారి లెవెల్గా ఏమన్నా దారాలు ఉంటే కట్ చేసేసుకొని ఇక్కడ చిన్న టక్స్ పెట్టుకోండి. ఆల్రెడీ మనం కట్స్ కోసం టక్స్ పెట్టాము. కొంచెం సిజర్తో ఒక హాఫ్ ఇంచ్ అంతా టక్స్ పెట్టి ఇక్కడ నేను ఈ విధంగా ఫోల్డ్ చేసి మనం హైట్ ఎంతవరకు కావాలో ఆల్రెడీ కటింగ్లోనే కరెక్ట్గా చేసేసుకున్నాము. కానీ ఇక్కడ మెయిన్ క్లాత్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని
ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడ మనం కట్ చేసేసుకోవాలి. ఇక అలాగే లెంత్ తగ్గదులండి, మనం స్టార్టింగ్ కటింగ్ అప్పుడే మెయిన్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడే ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తోటి నేను కట్ చేసేసాను అనమాట. సరే, ఇప్పుడైతే మీకు కట్స్ అయితే ఇక్కడ బోర్డర్ వేస్తున్నాను నేను చూడండి. మొత్తం కూడా ఓపెన్ చేసేసుకొని మనం రివర్స్ తీసి సీదాగా పెట్టేసుకొని నీట్గా అయితే ఇక్కడ కట్స్ అయితే సెట్ చేసేసుకోవాలి. ఇదిగోండి నాకు సైడ్ బోర్డర్ ఉంటుంది కదా, ఇది మంగళగిరి కాటన్ అన్నాను కదా, ఈ బోర్డర్ అంతా కూడా మనం ఒకసారి సైజ్ చూసుకొని దాన్ని బట్టి బోర్డర్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇందులో ఒక్క ముక్క కూడా వేస్ట్ పోలేదన్నమాట ఈ విధంగా కట్స్కు వేసుకోవడం వల్ల. రెగ్యులర్గా నెక్కుకి వేసుకుంటాము. అసలు మెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఈ మంగళగిరి కాటన్లో ఎప్పటికీ ట్రెండింగే. మనం ఎలా కావాలంటే అలాగా స్టిచ్ చేసుకునే కొంది ఇవి హుందాగా అనిపిస్తాయి, బోర్డర్స్ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి, అలాగే క్లాసీ లుక్ని క్రియేట్ చేస్తాయి అన్నమాట. మ్యాక్సిమం చాలా బాగుంటాయి, అందుకని ఎక్కువ మంది ఇష్టపడుతుంటారు. ఇక అది చూసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా కట్స్ అయితే ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవాలి. ముందు ఒక్క కుట్టు వేసుకుంటే సరిపోతుంది, పైనుంచి మళ్ళీ మనం బోర్డర్ అనేది కుట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుంటూ ఇక్కడికి కట్స్ దగ్గరికి ఇట్లా స్ట్రైట్గా వచ్చిన తర్వాత సూది కిందకి ఉంచేసి మీరు ఈ విధంగా స్ట్రైట్ వచ్చేటట్టు చూసుకోండి.
డ్రెస్ కట్స్ కుట్టడంలో ఇక్కడే ఫినిషింగ్ అనేది హైలైట్ అవుతుంది, ఇక్కడే పోతుంది. బిగినర్స్కైనా ఎక్కువ మంది కట్స్ స్టిచ్ చేయడం రాక మెలకలు తిరగడం అలాగా, అలా లేకుండా ఇలా స్ట్రైట్గా ఇప్పుడు మనం కటింగ్లోనే కరెక్ట్గా కట్ చేసుకుంటాం. ఇంకా దాన్ని ఇలా హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఇటు చూడండి, ఇలా మెలికలు తిరగకూడదు కట్స్. ఇప్పుడు బోర్డర్ని మనం ఇదిగోండి బోర్డర్ని అటాచ్ చేయడానికి ఒకసారి మెజర్ చేసుకుందాం. ఇక్కడ మనకి నాలుగు కావాలి, అంటే కట్స్కి ఒక సైడ్ రెండు ఒక సైడ్ ఉంటాయి కదా, ఆ రెండు రెండు నాలుగు కావాలి కాబట్టి బారీ కట్ చేసుకున్నాక ఇక్కడ జాయింట్ పడితే నేను జాయింట్ చేసేసి కొలత వేస్తున్నాను అనమాట. మనం కుట్టిన తర్వాత వన్ సైడ్ కుట్టిన తర్వాత రెండో సైడ్ సరిపోలేదనుకోండి అడ్జస్ట్ చేయడానికి అవ్వదు. అందుకోసం మనం ముందే చూసుకోవాలన్నమాట మనకి సరిపోతుందా లేదా అని. దాదాపు సరిపోతుంది. ఇన్ కేస్ ఏమైనా జాయింట్ పడితే ఇలా జాయింట్ వేసుకోవాలి. మనం ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే తీసాం వన్ సైడ్, ఇంకా వన్ సైడు బారుకి ఉంటుంది కాబట్టి అది కట్స్కి సరిపోతుంది. ఈ విధంగా మనం జాయింట్ వేసేసుకొని ఇలా నెయిల్స్తో ఇలా చేస్తే మనకు అది కరెక్ట్గా జాయింటింగ్ తెలియకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక్కసారి కట్స్కి సరిపోతాయి లేదా అని చెక్ చేస్తున్నాను నేను ఇక్కడ ఈ విధంగా. ఇక కింద వేయనవసరం లేదు, మనం కట్స్కి వేసినప్పుడు కింద బోర్డర్ వేయకూడదు, ఏదో ఒకటే డిసైడ్ అవ్వాలి, కింద బోర్డరా లేకపోతే కట్స్కా అన్నది. రెండు వేసామనుకోండి అసలు సరిపోదు ఫస్ట్ విషయం, తర్వాత అది లుక్ కూడా బాగుండదు అనమాట. కొంచెం సారీ అండి, మీకు అడ్జస్ట్ అయ్యేటట్లు నేను సెట్ చేస్తున్నా కానీ నా తపన ఏంటో ఈ డ్రెస్కి అర్థం కావాలి, అందుకే ఇన్ని రోజులు ఆగిందనమాట మీకు ఈ వీడియో. సరే ఇదిగోండి ఇట్లాగా క్రాస్గా జాయిన్ చేసేసుకుంటే మనకి కట్స్ పైన వచ్చేసి పైకి కింద కిందకు ఉంటాయి కదా, ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో వచ్చేసేయాలి కరెక్ట్గా. ఆ విధంగా మనం జాయింట్ చేసుకోవాలి క్రాస్గా పెట్టేసి. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇదిగోండి నేను జాయింట్ చేశాను కదా, దీనివల్ల ఇక్కడ మీకు ఈజీగా ఉంటుందన్నమాట అలా జాయింట్ చేస్తే ఈ విధంగా. ఇప్పుడు కట్స్ దగ్గర ఇక్కడ ఫోల్డ్ చేసుకోవడానికి చూసుకొని కరెక్ట్గా కుట్టు అనేది సైడ్గా మీరు వీడియోలో చూసిన విధంగా సెట్ చేసేసేయాలి. ముందుగా ఒక సెంటర్లో కుట్టు వేసేద్దాం, దానివల్ల కదలకుండా ఉంటుంది. కరెక్ట్గా కార్నర్ నుంచి మనకి ఇక కుట్టు అనేది వచ్చేసేయాలి. ఎక్కడ కూడా ఎక్కడికక్కడ కుట్టు వేసేసి దారం కట్ చేసి మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అని అనుకోవద్దు. ఇదే ఫినిషింగ్ అంటే డిఫరెన్స్. ఇవన్నీ చూసుకుంటూ మనం ఒకే కుట్టులో మంచి బోర్డర్ క్రియేట్ చేయాలి అని అంటే ఫినిషింగ్గా కుట్టడం అనేది ఇదే అనమాట. అదే కనుక మనకి ఈ షేప్ తీయకుండా ఫ్రంట్ నుంచి ఒక ముక్క, బ్యాక్ నుంచి ఒక ముక్క అట్లా కట్స్ విడివిడిగా వేసుకుంటా వచ్చామంటే మాత్రం అస్సలు లుక్ ఉండదు డ్రెస్.
ఇదిగోండి, ఇలా ఇక బారికి కుట్టుకుంటూ వచ్చేసేయడమే అంచు మీదగా. కొంతమంది కింద నుంచి కుట్టి పైకి తిప్పేస్తారు, కానీ నేను చెప్పినట్టు ఆ కట్స్ దగ్గర ఆ కోణం అనేది రాదనమాట. అందుకోసం ఈ విధంగా కుట్టుకుంటే కరెక్ట్ షేప్ కనిపిస్తుంది మనం వేసుకున్నప్పుడు డ్రెస్ సైడ్గా. కాకపోతే మీరు కుట్టు ఇలా అంచు మీదకి వచ్చేటట్లే వేయండి. ఓకే, నేను వీడియో తీసేటప్పుడే బ్రైట్నెస్లో పెట్టి తీసాను, అందువల్ల ఇక్కడ కొంచెం క్లారిటీ మిస్ అయింది, కానీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. ట్రై చేయండి. ఇదిగోండి, సేమ్ ఈ విధంగానే ఇక్కడ కూడా ఫోల్డ్ చేసేసి ఇలా స్టిచ్ చేయడం. ఇది కుట్టే క్రమంలో ఇంకొక ఐడియా వచ్చింది. అక్క ఏంటక్క కుట్టిని చూపించు ముందు ఐడియా, తర్వాత పాస్ చేద్దాం అని. నేను కుట్టడం చూపించలోగా మీరెవరైనా క్రియేటివ్గా ఆలోచిస్తారని నేను ఆ థాట్స్ మీ మీదకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సలహా చెప్తున్నా అనమాట. ఏంటంటే బ్లౌజుకు కూడా వీనెక్ షేప్కి సేమ్ ఇలాగే వి షేప్ ఇచ్చేసి మనకు ఆ కట్స్ గ్యాప్ అంటే వి షేప్ ఉంటుంది కదా, ఆ వి షేప్ మధ్యలో సేమ్ మనం ఈ క్లాత్నే ఫ్రిల్ లాగా పెట్టేస్తే బాగుంటుంది. ఆ ఫ్రిల్ మధ్యలో పూస కుడితే కూడా ఇంకా లుక్ ఉంటుంది. చూద్దాం, మేబీ చెప్తున్నాను కదా, వన్ బై వన్ అయితే వచ్చిన థాట్ వచ్చినట్టు ఒక చిన్న బుక్లో అయితే డ్రాయింగ్ వేస్తున్నా, ఎన్ని అవుట్పుట్స్ బయటికి తీస్తానో చూడాలి. ఇదిగోండి, ఈ విధంగా మళ్ళీ ఫోల్డ్ చేసి ఇప్పుడు ఒక సైడ్ వరకు అయిపోయింది. అంటే మనకి కట్స్లోని ఒక పార్ట్ అయిపోయింది, ఇది ఇంకొక సైడ్. ఈ విధంగా మీరు సెంటర్ ఖాయం చేసుకుని ఆ కోణం అనేది అక్కడ కరెక్ట్గా వేయడం వల్ల మీకు ఇక ఈజీ అవుతుంది స్టిచ్చింగ్ కూడా. ఇదిగోండి, ఇది కూడా అంతే, ఫోల్డ్ చేసి ఇలా బారికి అంచు కుట్టుకుంటూ వచ్చేయడమే ఈ విధంగా. ఇలా బార్కి ఒక సెట్ చేసుకుంటూ ఆ షేప్లో మనం కుట్టుకోవడమే ఈ విధంగా. ఓకే, అర్థమైంది కదా. ఇవి కొంచెం టైం టేకింగే, బర్రన లాగించడానికి ఇవి ఏమన్నా మనం స్మూత్గా హ్యాండిల్ చేయాలి ఇలాంటి క్లాత్స్ కానీ ఇలాంటి డిజైన్స్ కానీ. ఓకే, ఇదిగోండి, ఇంక ఇలా ఇది కూడా బారికి ఒక కుట్టు వచ్చేసి ఫినిష్ చేయడమే. కాకపోతే ఎడ్జెస్ దగ్గరే వేయడానికి ప్రయత్నించండి, ప్రయత్నించడం కాదు, ఖచ్చితంగా ఎడ్జెస్ దగ్గర వేయాలి. ఎడ్జెస్ దగ్గర వేస్తేనే ఈ కట్స్ హైలైట్. ఈ విధంగా ఇక బారికి కుట్టేసుకుంటూ వచ్చేసేయాలి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి, వన్ బై వన్ మీకు షేర్ చేస్తాను. మ్యాక్సిమం షార్ట్ వీడియోస్లోని కొన్ని కొన్ని డౌట్స్ చెప్తూ ఉన్నాను అనమాట. ఓకే, అయిపోయింది కదా. మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో ఈ కట్స్ దగ్గర నుంచే పైన మనం కోణం వేసాం కదా, అక్కడి నుంచి బార్కి కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ ఫోల్డ్ చేసేసుకోవాలి, కొంచెం కేర్ఫుల్గా వేయండి.
సేమ్ మనకి ఎక్కడైతే కోణం తిరిగిందో ఆ కోణం దగ్గర నుంచి బావర్కి కుట్టుకుంటూ వచ్చేసేయాలి. గుర్తుంచుకోండి, ఎడ్జ్ దగ్గరే కుట్టు అనేది రావాలన్నమాట. అలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయడమే. ఓకే, బయటికి మాత్రం కొంచెం ఖర్చు ఎక్కువే మడవండి. బయటికి కనుక కొంచెం కనిపించినా అది మళ్ళీ ఫినిషింగ్ బాగుండదు. ఇది జర్రీ కదా, దారాలు లెగుస్తూ ఉంటాయన్నమాట. ఓకే, చూసారు కదా, ఒక సైడ్ అయితే అయిపోయింది. కట్స్ చూడండి ఎంత కరెక్ట్గా నీట్గా వచ్చినాయో. ఓకే, ఇదనమాట ఇవాళ వీడియో. ఈ డ్రెస్ అర్థమైందా లేదా, మీకు మంచి ఐడియా అయితే క్రియేట్ చేసి చెప్పానా లేదా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye అండి.